ఓ తాత, ఏసే గొర్రెలకు మంచి కాపరి. అన్న, ఏసయ్య గొర్రెలకు మంచి కాపరి.
Praise lord to all. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, అనేకమైన ప్రాంతాల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో దేవుని సువార్త ప్రకటన దేవుడు ఎంతగానో కృప చూపిస్తున్నారు. ఎన్నో ప్రాంతాలు బండేసుకెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాను. ఈరోజు ఆ వీడియోని మీకు చూపించాలనుకుంటున్నాను. నేను ప్రస్తుతం వచ్చి తణుకు ప్రాంతంలో ఉన్నాను. తణుకులోని ఆయిల్ ఫీల్డ్ కొట్టించుకున్నా. ఈ ఆయిల్ కొట్టించి ఎక్కడికి వెళ్ళబోతున్నాం అంటే మనం రాజమండ్రి ప్రాంతానికి వెళ్ళబోతున్నాము. తణుకు నుంచి బయలుదేరిపోయి రాజమండ్రి వెళ్తాము. అక్కడి నుంచి మరలా రావులపాలెం, అలాగ దేవుని సువార్త పరిచర్య జరిగించడానికి మనం వెళ్ళబోతున్నాము. తణుకు తర్వాత ఇదంతా కూడా తణుకు పట్టణంలో ఉన్నాం, తణుకు సిటీలో ఉన్నాము. ఈ సిటీలోంచి మనం బయటికి వెళ్ళిపోతాము. ఈ సిటీలోంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ తణుకు అంతా కూడా చూడండి, ఇది వచ్చేసి కప్లంకన్ సెంటరు. కప్లంకన్ సెంటర్లో నుంచి నరేంద్ర సెంటర్కి వెళ్తాము. అలాగే మనం ఎదరికి వెళ్ళిపోయి ఉండ్రాజవరం రోడ్డు ఉంటుంది. ఉండ్రాజవరం రోడ్డు నుంచి రాజమండ్రి వెళ్ళిపోవచ్చు. ఎలాగంటే ఉండ్రాజవరం, మోర్తా, తమ్మేను, ఆ తర్వాత డిముప్పురం ఉంటుంది. డిముప్పురం నుంచి రైట్ తీసుకుంటే విజయేశ్వరం, అలాగే మనం రాజమండ్రి వెళ్ళిపోతాము. కాబట్టి అలా రాజమండ్రి వెళ్ళిపోయి ఈరోజు రాజమండ్రిలో దేవుని సువార్త పరిచర్య మనం చేయబోతూ ఉన్నాము. కాబట్టి అందరూ కూడా ప్రార్థించండి. దేవుని మహాకృపను బట్టి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో గతించిన 7 సంవత్సరాలుగా సువార్త ప్రకటిస్తూనే ఉన్నాము. తణుకులో కూడా సువార్త ప్రకటిస్తున్నాము. తణుకులో ఉన్న వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్ చేయండి, లేకపోతే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తణుకులో మేము జాయిన్ అవుతాం అనుకున్న వాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి ఈ తణుకు చుట్టుపక్కల, లేకపోతే నిడదవోలు, రాజమండ్రి, రావులపాలెం, తాడేపల్లిగూడెం, అత్తిలి ప్రాంతాల్లో రెగ్యులర్గా దేవుని సువార్త ప్రకటిస్తూనే ఉంటాము. ఆ తర్వాత వైజాగ్, హైదరాబాదు, మొత్తం మన పరిచర్య వచ్చేసి 5 రాష్ట్రాల్లో జరుగుతుంది ఈ సువార్త పరిచర్య. మన తణుకు ప్రాంతాలు అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. పట్టణాల్లో వచ్చేసి ఆంధ్రాలో ఎక్కువ వైజాగ్లోని, హైదరాబాదులోని, ఒంగోలు, ఖమ్మంలో బాగా జరుగుతుంది సువార్త పరిచర్య. ఆ తర్వాత వచ్చేసి మన ఆంధ్ర స్టేట్స్ వచ్చేస్తే మన ఆంధ్ర, తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత ఒడిశా, ఛత్తీస్గఢ్, నెక్స్ట్ వచ్చేసి కేరళ.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి.
ఇది వచ్చేసి Undrajavaram junction. Undrajavaram junction area హైవేకి వస్తుంది. NH 16 national highway. లెఫ్ట్కి వచ్చేసి వైజాగ్, రావులపాలెం వైజాగ్, రైట్కి వచ్చేసి, లెఫ్ట్కి వచ్చేసి తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ. అసలు ఇక్కడ హైవే కొత్తగా ఫ్లైఓవర్ వేస్తున్నారు. ఎన్నో ఇక్కడ చాలా సంవత్సరాలు ఎన్నో యాక్సిడెంట్లు అవి జరిగేవి హైవే మీద. కానీ ఇప్పటికి ఇక్కడ ఏం చేస్తారంటే ఫ్లైఓవర్ ఇప్పటికి వేస్తున్నారు. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసారు, ఇంకా అవ్వలేదు.
పెందలకడ నీవు లేచి అందరితో నీవు కలిసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సాక్షార్థమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరిచి జీవితంలోనా మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చేయక బ్రతకాలి.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
ఇలాగే వెళ్తే ఉండ్రాజవరం, మారుత, కానూరు, కానూరు నుంచి పెరవలి రోడ్ ఎక్కుతాము. అయితే ఇక్కడ ఏమైందంటే మనం ఉండ్రాజవరం సెంటర్లోకి వెళ్ళకుండా ఇక్కడ లెఫ్ట్కి రోడ్డు ఉంటుంది. స్కూల్ కాలేజ్, స్కూల్ ఇది. స్కూల్ దాటాక ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది, మదర్ తెరీసా సెయింట్ హాస్పిటల్. ఈ సెయింట్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న రోడ్డు కింద వెళ్తే ఉండ్రాజవరం సెంటర్కి వెళ్ళకుండా మారుతికి వెళ్ళిపోతుంది, దగ్గరగా ఉంటుంది అనమాట. కటింగ్ వచ్చి ఇటు ఈ లెఫ్ట్కి వెళ్తే కనుక మనం ఉండ్రాజవరం సెంటర్కి వెళ్ళకుండా డైరెక్ట్ మారుతి రోడ్కి వెళ్ళిపోతాం.
గొప్ప గొప్ప సభలు చేసి వేల మందిని కూర్చోబెట్టి తండ్రి ప్రేమను తెలియజేసి మనిషి ప్రేమ చిన్నదనియు మనసులోన ఉన్న మలినం వాక్యముతో పారద్రోలి మాయలోకం మనది కాదని మంచి అంటే వాక్యమే అని పేతురు పౌలులా వాక్యము తెలిపి వాస్తవమైన జీవితం ఉందని సందేహములో ఉన్న వారిని సత్యములో నడపాలి. అగ్నిలో నుండి రక్షించే ఆదరణ నీవు చూపాలి.
ఎక్కడ చూసినా కానీ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృప ఏంటంటే రోడ్లు, మన ఆంధ్ర రోడ్లు అస్సలు బాగోలేదు. ఫస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగోలేదు, ఇప్పుడు న్యూ గవర్నమెంట్ కూడా వచ్చింది. న్యూ గవర్నమెంట్ వచ్చినా కూడా మన రోడ్లు అసలు బాగోలేదు. చూడండి అసలు ఎంత దారుణంగా ఉన్న రోడ్లు. ఎక్కడికైనా వెళ్ళాలంటే గంటల కొలది ప్రయాణం, ఒక రోజు రెండు రోజులు కాదు, గంటలు గంటలు పట్టేస్తుంది ప్రయాణం. పైగా బైక్ మీద వెళ్ళాలంటే భయం వేస్తుంది కూడా. అన్సేఫ్టీ ప్రయాణం అయిపోయింది, సేఫ్టీ లేదు అసలు ప్రయాణానికి.
ఈ గ్రామం వచ్చేసి మోర్త గ్రామం. ఈ ప్రాంతాలన్నీ కూడా నేను దేవుని సువార్త పరిచర్య చేసాము. ఈ ప్రాంతాల్లో మారుత తర్వాత ఈ మోర్త గ్రామంలో చాలామందికి దేవుని సువార్త చెప్పాము. ఎప్పుడు ఇప్పుడు కాదు కానీ 4-5 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని మేము వచ్చాము. ఈ ప్రాంతానికి వచ్చి ప్రతి వీధి వీధికి తిరిగి దేవుని సువార్త చెప్పి అనేక మందిని రక్షణలోకి నడిపించేటువంటి ప్రయత్నం చేశాము. దేవుని వాక్యాలు విన్నారు, దేవుని ఒక పాంప్లెట్స్ తీసుకున్నారు, అనేక మంది బైబిల్స్ తీసుకున్నారు. ఈ రీతిగా మోర్త గ్రామంలో దేవుని సువార్త పరిచర్య మేము జరిగించాము. దీని తర్వాత ఈ ప్రాంతం, ఈ రోడ్డు అంతా కూడా చాలా భయంకరమైనటువంటి ప్రాంతం. చూస్తే రోడ్లు అసలు బాగోలేక బండి తోలలేక ఏం చేయలేక ఎలాగ చిరాకు వస్తుందో ఈ రోడ్లకి. అలాగే కొంతమంది జీవితాలు అలా ఉంటాయి, కరుకు జీవితాలు. ఇంకా ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి దీని నుంచి? దేవుని సువార్త పరిచర్యకి వెళ్తూ ఉన్నాం కానీ రోడ్లు చూడ అంత దారుణమైనటువంటి రోడ్లు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క పరిచర్య చేస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి సువార్త పరిచర్య చేయడానికి మేము వెళ్తున్నాం. యెషయా గ్రంథంలో అన్నట్టు కరుకుని దేవుడు ఏం చేస్తాడంటే మృదువుగా చేస్తానన్నారు. చాలా మంది జీవితాలు కరుకైన జీవితాలు అండి. ఎలా కరుకో తెలుసా? పాపం అనే కరుకు. ఇటు గొయ్యి ఉంది, ఈ గోతిని చూసి అంత చిరాకు పడుతున్నామో, ఒక తాగుబోతు వ్యక్తిని చూసినప్పుడు కూడా జనాలందరూ కూడా అలాగే చిరాకు పడతారు. అయ్యి బాబోయ్, దారుణమైనటువంటి రోడ్లు. లారీ మేము మీద వచ్చేస్తున్నాం, వెళ్ళే రోడ్డు ఎలా వెళ్తున్నా. అది ఇది చూడండి లోయ, ఈ రోడ్డు చూస్తే నిజంగా రికార్డ్ అవుతుందా? నిజంగా ఈ ఆటోలు వెళ్ళక ఏం చేయాలో అర్థం కాక ఇటువంటి భయంకరమైన పరిస్థితి. కార్లు ఆగిపోతున్నాయి, ఆటోలు ఆగిపోతున్నాయి, బళ్ళు కొద్దిగా లోయల్లో బండి వెళ్తుంది కాబట్టి వెళ్తుంది. అదే సడన్గా వస్తే బండి కూడా పడిపోయి దాంట్లో యాక్సిడెంట్స్ అయిపోతాయి. ఎంత లోయ ఉంది అక్కడ, భయంకరమైనటువంటి రోడ్లు, కార్లన్నీ పాడు. ఇప్పుడు మనం తణుకు నుంచి ఉండ్రాజవరం తర్వాత మార్త, తర్వాత తమ్మేను. ఇది కానూరు సెంటర్ అండి, కొండల సెంటర్ ఉంటుంది దీన్ని. కానూరుకి వచ్చేసాము. ఈ రోడ్ నుంచి ఇలా వచ్చేస్తే మనం తణుకు నుంచి ఈ రోడ్డుకి వస్తాం. ఈ రోడ్ ఏంటంటే రైట్కి వెళ్తే పెరవలి, మార్టూరు, నరసాపురం డైరెక్ట్ రోడ్డు. అదే లెఫ్ట్కి వెళ్తున్నాం అనుకోండి, మనం స్ట్రైట్గా వెళ్తే నిడదవోలు వెళ్ళిపోతాం. స్ట్రైట్కి వెళ్ళిపోతే మనం నిడదవోలు వెళ్ళిపోతాం, నిడదవోలు రోడ్డు ఇది. అదే కాకుండా మధ్యలో డీముప్పవరం అని ఒకటి ఉంటుంది. డీముప్పవరం నుంచి మనం రైట్కి తిరిగితే రాజమండ్రికి వెళ్తాం అనమాట. రాజమండ్రికి కాదు, విద్యేశ్వరం వెళ్తాం. అక్కడి నుంచి రాజమండ్రి వెళ్తాము. ప్రైజ్ లార్డ్. ఇదే మనం అనుకున్నట్టు విద్యేశ్వరం. అక్కడికి వచ్చామంటే విద్యేశ్వరం సెంటర్కి వచ్చాము. ఈ విద్యేశ్వరం ఇట్లా ఉంటుంది సెంటర్. ఇక్కడ నుంచి మీరు లెఫ్ట్కి వెళ్తే కొవ్వూరు బ్రిడ్జికి వెళ్తారు. రోడ్డు ఫ్రమ్ రైల్వే బ్రిడ్జి లెఫ్ట్కి వెళ్తే, అటు సైడ్కి వెళ్తే కనుక రోడ్డు ఫ్రమ్ రైల్వే బ్రిడ్జికి వెళ్తారు. రైట్ సైడ్కి వెళ్తే ఇంక ఇలాగా విద్యేశ్వరం బ్రిడ్జ్ అనమాట. డ్యామ్కి వెళ్తారు అనమాట. సర్ ఆర్థర్ కాటన్ గారు కట్టినటువంటి డ్యాము ఈ యొక్క విద్యేశ్వరం ధవళేశ్వరం బ్యారేజ్ అంటారు దీన్ని. ఈ ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి మనం వెళ్తాము. ఈ ధవళేశ్వరం బ్యారేజ్ సర్ ఆర్థర్ కాటన్ గారు కట్టినారు చాలా సంవత్సరాల క్రితం. 80స్లో మన బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు బ్రిటిష్ గవర్నర్ అయినటువంటి, బ్రిటిష్ ఇంజనీర్ అయినటువంటి సర్ ఆర్థర్ కాటన్ గారు కట్టినటువంటి బ్రిడ్జ్. మన యొక్క భారతదేశంలో ఈ యొక్క గోదావరి నది ప్రవహిస్తూ వ్యర్థముగా ఈయన సర్ ఆర్థర్ కాటన్ గారు అంటే మనకు కనిపిస్తున్నట్టు మనకు భారతదేశంలో ఈ యొక్క గోదావరి నది మరి ప్రవహిస్తూ దగ్గర ముంబైలో స్టార్ట్ అయింది. ఇది ముంబై నుంచి ప్రవహిస్తూ ఎక్కడికి వెళ్తుంది అంటే నరసాపురంలో ఉన్నటువంటి బంగాళాఖాతం సముద్రంలో కలిసిపోతుంది. కానీ ఈ నీరంతా కూడా ప్రవహిస్తూ వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంది, నీరంతా వ్యర్థమైపోతుంది, వేస్ట్ అయిపోతుందని బ్రిటిష్ ఇంజనీర్ అయినటువంటి సర్ ఆర్థర్ కాటన్ గారు బ్రిటిష్ గవర్నమెంట్తో మాట్లాడి ఈ యొక్క భారతదేశానికి ఈ యొక్క బ్యారేజ్ కావాలని చెప్పేసి ఈ బ్యారేజ్ అనేది పురమాయించాడు. అయితే ఆయన ఇంజనీరింగ్ ఉండి ఇక్కడ ఎక్కడ ఈ యొక్క బ్యారేజ్ కట్టాలని చెప్పి ఈ యొక్క భారతదేశం యొక్క గోదావరి జిల్లాల రెండింటిలో కూడా ఈ రెండు గోదావరి జిల్లాల దగ్గరగా ఎక్కడంటే పోలవరం నుంచి ఆయన గుర్రం మీద ప్రయాణం చేస్తూ పోలవరం నుంచి ఎక్కడ బ్యారేజ్ కట్టాలని ఇవన్నీ తిరిగేవాడు అంట. దగ్గర చాలా సంవత్సరాలు బ్యారేజ్ కట్టడం కోసం ఎక్కడ బ్యారేజ్ కడితే నిలబెడుతుంది, అసలు ఎక్కడ కట్టాలి డ్యామ్ అన్నది అని చేసి పోలవరం నుంచి ఈ ప్రాంతం అంతా కూడా తిరిగి ఈ యొక్క ధవళేశ్వరంలో పాయలు పాయలుగా ఉంది, ఇక్కడ కడితే బాగుంటుందని చెప్పి అప్పట్లో బ్రిటిష్ ఇంజనీర్ దగ్గర, బ్రిటిష్ ఇంజనీర్ ఉన్నటువంటి ఈ యొక్క సర్ ఆర్థర్ కాటన్గా బ్రిటిష్ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందంటే 4 లక్షల రూపాయలు ఇచ్చిందంట. 4 లక్షల రూపాయలతో ప్రజలను వేసుకుని ప్రజలందరూ పట్టుకుని ఈ బ్యారేజ్ కట్టారు. కాబట్టి ఎప్పుడైనా చూడండి, ఈ బ్యారేజ్ ఎంత అందంగా ఉందంటే కారణం, దానికి కారణం ఒక క్రైస్తవుడు. ఎవరి సర్ ఆర్థర్ కాటన్ అంటే పూర్తి పేరు ఏంటంటే, ఈ యొక్క సర్ ఆర్థర్ కాటన్ గారి పూర్తి పేరు అంటే సర్ ఆర్థర్ థామస్ కాటన్ గారు. సర్ ఆర్థర్ థామస్ కాటన్ పూర్తి పేరు వచ్చేసి, ఈయన ఒక క్రైస్తవుడు. ఆయన క్రైస్తవుడై ఉండి మరి క్రీస్తు ప్రేమను మరి చాటించడం కొరకు, క్రీస్తు ప్రేమను వెల్లడిపరచడం కొరకు ప్రజలందరూ కూడా ఇలా నీటిని ఇలా ధవళేశ్వరం చూడండి, ఈ పక్క కూడా అంతా కూడా ఎండిపోయిన పరిస్థితి ఉంటుంది. కానీ ఈ పక్క అంతా కూడా చూడండి పుష్కలంగా నీరు ఉంది. కారణం ఏంటంటే ఈ కింద గేటు ఉన్నాయి, ఇక్కడ గేటు ఉండి ఈ కింద డ్యామ్ కట్టబడింది. కాబట్టి నీరు వ్యర్థంగా ఈ డ్యామ్ దాటి వెళ్తే సముద్రంలోకి వెళ్ళిపోతుంది నీరు. కాబట్టి ఇక్కడ ఆపి ఇక్కడ నుంచి కాలువలకు మళ్ళిస్తారు. ఎక్కడైతే పంట పొలాలు ఉన్నాయో ఆ పంట పొలాలకు అన్నింటికి కూడా మళ్ళిస్తారు. ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల్లో మరి రైస్ చాలా బాగా పండుతుందండి. రైస్ కాదు, అన్ని పంటలు కూడా ఉభయ గోదావరి జిల్లాల్లోనే పండుతాయి. పచ్చని చెట్లు ఉంటాయి, ఎక్కడ ఉండవు, పచ్చిగా ఉంటుంది. జిల్లాలు ఎక్కడికి వెళ్ళినా సరే, గోదావరి జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా గోదావరి జిల్లాలో కూడా చాలా పచ్చగా పైరులతో ఉంటాయి. కారణం ఏంటంటే దానికి ఈ సర్ ఆర్థర్ కాటన్ గారు కట్టినటువంటి ఈ యొక్క డ్యామే. ఆయన ఎవరైనా ఆలోచన చేసుకుంటే ఆయన ఒక క్రైస్తవుడు. ఇక్కడ ఆయన ఎవరైనా ఆలోచన చేసుకుంటే ఆయన ఒక క్రైస్తవుడు. ఆయన క్రైస్తవుడు అయి ఉండి మరి మన భారతీయులందరి కోసం ఆలోచించి ఈ యొక్క డ్యామ్ని అయితే కట్టారు. ఈరోజు క్రైస్తవులు భారతదేశానికి ఏం చేశారని చాలామంది చెప్తూ ఉంటారు. చూడండి, ఈ ఒక క్రైస్తవుడు అయి ఉండి మన భారతదేశానికి మేలు చేసిన వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. ఉభయ గోదావరి జిల్లాలకి మేలు చేసినటువంటి వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్ గారు. ఇది ఒకటే కాదండి, మన క్రైస్తవులే మన భారతదేశంలో సతీ సహగమనాన్ని ఆపారు. అంటే భర్త చచ్చిపోతే భర్తతో పాటు మరి భార్యను కూడా చంపేయాలని చేసే మంటలు వేసి కాల్ చేసేయాలన్నటువంటి ఆ విధానాన్ని, సతీ సహగమనాన్ని ఆపింది క్రైస్తవులేనండి. అంత మాత్రమే కాదు, బాల్య వివాహాలు ఆపింది కూడా క్రైస్తవులే. ఇంకా చెప్పాలంటే దేవుని బిడ్డలారా, మనకు భారతదేశంలోనే ఈ యొక్క విధంగా మనం ఆలోచన చేసుకుంటే అనేక మంది ఈరోజు క్రైస్తవ మిషనరీలే చదువుని, ఏదైతే అప్పుడు చదువు లేదో చదువుని, విద్య అనగా స్కూల్స్ని, ఇంకా వైద్యం హాస్పిటల్స్ కూడా మొట్టమొదటి తీసుకొచ్చింది ఎవరంటే క్రైస్తవులే, క్రైస్తవ మిషనరీసే. ఈ భారతదేశంలో మదర్ తెరేసా అనేటువంటి వ్యక్తి అనేక మంది కుష్ఠరోగులతో బాధపడుతూ ఉన్నప్పుడు, కుష్ఠరోగులు అనేక రకాలుగా బాధపడుతూ ఉన్నప్పుడు ఒక స్త్రీ అయిన మదర్ తెరేసా గారు వచ్చి మన భారతదేశానికి మేలు చేశారు.
ఎంతోమంది కుష్ఠరోగులకి వైద్యం చేసి వారిని కడిగారు, వారిని బాగు చేశారు. అటువంటి ప్రేమ కలిగిన వాళ్ళు మరి క్రైస్తవులని మరి చెప్పడానికి మరి ఏమాత్రం వెనకడుగే అవసరం లేదు. ఈ బ్రిడ్జ్ మీద గొర్రెలు వెళ్తున్నాయి, అంబులెన్స్ వెళ్తుంది. ఓ తాదా, ఏసే గొర్రెలకు మంచి కాపరి. అన్న ఏసయ్య గొర్రెలకు మంచి కాపరి. ఇదే లాస్ట్ బ్రిడ్జ్. యా, అదే 1978లో రీమోడలింగ్ చేశారు. దీని యాక్చువల్ దీన్ని 1800లో కట్టారు. ఆఫ్టర్ మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత రీమోడలింగ్ చేశారనమాట. ఇదే లాస్ట్ బ్రిడ్జ్ అయిపోయింది. ఈ బ్రిడ్జ్ కానీ ఇంకా బ్యారేజ్ దిగిపోతాం కిందకి. ఇది వచ్చేసి బ్రిటిష్ వాళ్ళకి సంబంధించినవి. దీంట్లో అప్పుడు బ్యారేజ్ కట్టినప్పుడు ఏమేమి వాడారో, ఇది మ్యూజియం. ఇది బ్యారేజ్ కట్టినప్పుడు వాడినటువంటి వస్తువులన్నీ కూడా దీంట్లో మనకి మ్యూజియంలో కనిపిస్తాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళ ఆయుధాలు, బ్రిటిష్ వాళ్ళకి సంబంధించినవి కూడా ఆ మ్యూజియంలో దాచి, ఇదంతా కూడా ఇప్పుడు కాదు, బ్రిటిష్ వాళ్ళు కట్టింది ఇదంతా కూడా. అప్పుడు బ్రిటిష్ ఇంజనీర్స్ వచ్చేసి ఈ పెంకుటిళ్ళల్లో ఇక్కడ ఉండేవారు దీంట్లో కట్టుకుని. మనం ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే రాజమండ్రి వెళ్ళిపోతాం, కానీ మనం హైవేకి వెళ్ళాలి కాబట్టి ఈ బ్రిడ్జ్ దిగ్గానే లెఫ్ట్గా రోడ్డు ఉంటుంది. దీన్ని అగ్రహారం రోడ్డు అంటారు. అగ్రహారం రోడ్డు ఇది. మనం ఈ రోడ్డు అంటే వెళ్తాం. అదే మనం అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే రాజమండ్రి సెంటర్కి వెళ్ళిపోతాం సిటీలో. కానీ మనం వెళ్ళాల్సింది హైవేకి కాబట్టి అలా సిటీలోంచి మళ్ళీ హైవే ఎక్కాలంటే సిటీ అంతా తిరిగి హైవే ఎక్కాలి. కాబట్టి బ్రిడ్జి దగ్గర ఈ అగ్రహారం రోడ్డు అట్టుకుంటే మనం మరలా హైవే ఎక్కేద్దాం. ఏ హైవే చూడండి, తణుకులో మనం కొండరాజువరం జంక్షన్ ఏదైతే హైవే ఉందో అదే హైవే అలా తిరిగి వచ్చి మరలా ఇక్కడ కలుస్తుంది అనమాట. ఇక్కడ హైవే ఎక్కుతాం. అదే మనం అలా వెళ్ళిపోవచ్చు, కానీ అలాగే వెళ్తే మనం ఇంకో 15-20 కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది రావులపాలెం ఏం చేస్తాం. అదే ఇలా ఉండ్రాజవరం కానూరు నుంచి వచ్చేస్తే డీముఖపురం నుంచి తక్కువ వస్తుంది మనకి, ఒక 20 కిలోమీటర్లు తక్కువ వస్తుంది. ఇలా వస్తే మనకి 45 అంత వస్తుంది. అటు నుంచి వస్తే కనుక మనకి 60 వచ్చేస్తుంది ఈజీగా. ఇప్పుడు దీని సైడ్ వేయడం కొంచెం కష్టమే, ఎదురుగా మొత్తం తెలియదు కాబట్టి. ఓకే, మరి రికార్డింగ్ అవుతుందా?
పోతే రోడ్లు దీన్ని ప్యాచ్ వర్క్. అందుకే త్రిబుల్ రైడింగ్ చేయకూడదు. ఇది హైవే, రైట్కి వెళ్తే రావులపాలెం, లెఫ్ట్కి వెళ్తే రాజమండ్రి మోరంపూడి జంక్షన్.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
పెందలకడ నీవు లేచి అందరితో నీవు కలిసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సాక్షార్థమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరిచి జీవితంలోనా మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చేయక బ్రతకాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. గొప్ప గొప్ప సభలు చేసి వేల మందిని కూర్చోబెట్టి తండ్రి ప్రేమను తెలియజేసి మనిషి ప్రేమ చిన్నదనియు మనసులోన ఉన్న మలినం వాక్యముతో పారద్రోలి మాయలోకం మనది కాదని మంచి అంటే వాక్యమే అని పేతురు పౌలులా వాక్యము తెలిపి వాస్తవమైన జీవితం ఉందని సందేహములో ఉన్న వారిని సత్యములో నడపాలి. అగ్నిలో నుండి రక్షించే ఆదరణ నీవు చూపాలి.